tollywood ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు హీరోయిన్లుగా ఉండడం చాలా కష్టం. కానీ ఇప్పుడిప్పుడే కొందరు అమ్మాయిలు వెండితెరపై సత్తా చాటుకుంటున్నారు. అందులోనూ ఈ చిన్నారి ఒకరు. ఈ ఫోటోలో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి ఈ చిన్నారి హీరోయిన్ అనన్య నాగళ్ల. తెలంగాణలోని ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో జన్మించిన అనన్య హైదరాబాద్లో బీటెక్ పూర్తి చేసింది. ఆ తర్వాత ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్గా వర్క్ చేసింది. ఒకవైపు జాబ్ చేస్తూనే మరోవైపు నటనపై ఆసక్తి ఉండడంతో ఇండస్ట్రీ వైపు అడుగులు వేసింది. మొదట్లో షార్ట్ ఫిలిమ్స్ చేసి గుర్తింపు తెచ్చుకుంది. షాదీ అనే షార్ట్ ఫిలింలో నటించినందుకు ఆమెకు ఉత్తమ నటిగా సైమా అవార్డు అందుకుంది. ఇక ఆ తర్వాత యంగ్ హీరో ప్రియదర్శి నటించిన మలేషియన్ సినిమాతో సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత ప్లేబ్యాక్ సినిమాలో నటించినప్పటికీ అంతగా గుర్తింపు రాలేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన వకీల్ సాబ్ సినిమాలో కనిపించింది. ఈ మూవీతో అనన్యకి మరింత పాపులారిటీ వచ్చేసింది. వకీల్ సాబ్ తర్వాత తెలుగులో వరుస ఆఫర్స్ వచ్చాయి. మాస్ట్రో, ఊర్వశివో రాక్షసివో, శాకుంతలం, మళ్ళీ పెళ్లి చిత్రాల్లో కనిపించింది అనన్య. ఇప్పుడిప్పుడే లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటిస్తుంది. అద్భుతమైన నటనతో మెప్పిస్తుంది. ప్రస్తుతం అనన్య నాగళ్ల తన సోషల్ మీడియాలో one point five millions followers ఉన్నారు. ఇటు సినిమాలు అటు వెబ్ సిరీస్ చేస్తూ బిజీగా ఉన్న అనన్య తాజాగా తన సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు trend అవుతున్నాయి. tollywood ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు హీరోయిన్లుగా ఉండడం చాలా కష్టం. కానీ ఇప్పుడిప్పుడే కొందరు అమ్మాయిలు వెండితెరపై సత్తా చాటుకుంటున్నారు. అందులోనూ ఈ చిన్నారి ఒకరు. ఈ ఫోటోలో అమాయకంగా కనిపిస్తున్న ఈ చిన్నారి ఈ చిన్నారి హీరోయిన్ అనన్య నాగళ్ల. తెలంగాణలోని ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో జన్మించిన అనన్య హైదరాబాద్లో బీటెక్ పూర్తి చేసింది. ఆ తర్వాత ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్గా వర్క్ చేసింది. ఒకవైపు జాబ్ చేస్తూనే మరోవైపు నటనపై ఆసక్తి ఉండడంతో ఇండస్ట్రీ వైపు అడుగులు వేసింది. మొదట్లో షార్ట్ ఫిలిమ్స్ చేసి గుర్తింపు తెచ్చుకుంది. షాదీ అనే షార్ట్ ఫిలింలో నటించినందుకు ఆమెకు ఉత్తమ నటిగా సైమా అవార్డు అందుకుంది. ఇక ఆ తర్వాత యంగ్ హీరో ప్రియదర్శి నటించిన మలేషియన్ సినిమాతో సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత ప్లేబ్యాక్ సినిమాలో నటించినప్పటికీ అంతగా గుర్తింపు రాలేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన వకీల్ సాబ్ సినిమాలో కనిపించింది. ఈ మూవీతో అనన్యకి మరింత పాపులారిటీ వచ్చేసింది. వకీల్ సాబ్ తర్వాత తెలుగులో వరుస ఆఫర్స్ వచ్చాయి. మాస్ట్రో, ఊర్వశివో రాక్షసివో, శాకుంతలం, మళ్ళీ పెళ్లి చిత్రాల్లో కనిపించింది అనన్య. ఇప్పుడిప్పుడే లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటిస్తుంది. అద్భుతమైన నటనతో మెప్పిస్తుంది. ప్రస్తుతం అనన్య నాగళ్ల తన సోషల్ మీడియాలో one point five millions followers ఉన్నారు. ఇటు సినిమాలు, అటు వెబ్ సిరీస్ చేస్తూ బిజీగా ఉన్న అనన్య తాజాగా తన సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు trend అవుతున్నాయి.